సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారంటే, హిందూ ప్రజలు ఆల్రెడీ మేము ఒక ధర్మంలో ఉన్నాం, మేము మా దేవునికి మేము ఏదో మొక్కుకుంటా ఉన్నాం, వద్దు మర్రో అని చెబుతుంటే కూడా వచ్చి పదే పదే ఎందుకు మాకు చెప్పాలి, మీరు చెప్పడం అవసరం లేదని చెప్తున్నాం కదా అని మాట్లాడు.
ఇప్పుడు ఆల్రెడీ మొదటి నుంచి మాకు ఆయుర్వేదం ఉన్నది, చెట్ల మందు మాకు మొదటి నుంచి ఉంది. ఇప్పుడు అలోపతి ఎందుకు అనవసరంగా వచ్చి యశోద హాస్పిటల్, అపోలో, మెడివిన్, మెడిసిటీ ఎందుకు పెట్టాలి వీళ్ళు అని అడిగినట్టున్నది. మొదటి నుంచి మరి మొదటి నుంచి మేము ఎడ్ల బండిలో ప్రయాణం చేసాం, ఇప్పుడు ఎందుకు విదేశీ కార్లు వస్తున్నాయి, మాకు ఇష్టం లేదు, అవసరం లేదు కదా అన్నట్టున్నది. మొదటి నుంచి ఉన్నదే ఇప్పటిదాకా పట్టుకుని వేలాడుతున్నావా? అసలు ఈ మాటలు నువ్వు మాట్లాడడానికి ఉపయోగించుకున్న పబ్లిక్ సోషల్ మీడియానే, ఆ కంప్యూటర్స్, కంప్యూటర్ ఇంటర్నెట్ టెక్నాలజీ అసలు బయట నుంచి వచ్చిందిగా. బయట నుండి వచ్చినటువంటి కంప్యూటర్లు వాడుకొని, ఇంటర్నెట్ వాడుకొని, ఆ ఇంటర్నెట్లో నువ్వు మాట్లాడి బయట నుంచి వచ్చింది మాకు అక్కర్లేదని అందులో నువ్వు కూర్చొని చెప్పడము స్వయం ఖండన కదా, ఆత్మవంచన కదా. కాబట్టి మాకు ఏదో ఒక ధర్మం ఉన్నది అంటే, మరి మీ ధర్మం ఏం చెప్పిందంటే వినాయకుడిని పొట్ట పగిలితే చంద్రుడు చూసి నవ్వాడని చెప్పింది మీ ధర్మము. ఆ చంద్రుడి మీద ఇప్పుడు మీరే పోయి చంద్రయాన్ ల్యాండ్ చేశారు. అక్కడ మట్టిగడ్డ ఉంది, ఆయనకు మూతి లేదు, ముక్కు లేదు, నవ్వింది లేదు, తుమ్మింది లేదు. సూర్యుడు ఏడు రథాలు పూంచిన అశ్వాలు, ఏడు గుర్రాలు పూంచిన ఒక రథం, రథం ఒకటి, ఏడు గుర్రాలు. వాటిని నడపడానికి సారథి అనూరుడు అని ఒకడు ఉంటాడు. తొడల నుంచి వాడి కింద కాళ్ళు ఉండవు. అనూరుడు అంటే ఊరువులు లేనివాడు. అతడు రథం నడిపిస్తూ ఉంటే సూర్యుడు అక్కడ దాంట్లో రథంలో ఉండి తిరిగి వస్తుంటాడు ఆకాశంలో అనేది చెప్పారు. మరి మీరు సైన్స్ డెవలప్ అయిన తర్వాత అది ఒక నిప్పుగోళము, గుర్రాలు లేదు, గాడిదలు లేవు, రథం లేదు, నిప్పుగోళం అది తిరుగుతుంది. అటువంటి నిప్పుగోళాలు ఎన్నో కోట్లు ఉన్నాయి. కనుక సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ ఒకప్పుడు మనం దేవతలు అనుకున్నవన్నీ ఇప్పుడు అగ్నిగోళాలు, వ్యక్తులు కావు అనేది తెలుస్తున్న తర్వాత మాకేదో ఉంది కదా, నువ్వెందుకు వేరే చెప్తున్నావు అని అంటే, మరి ఇంకా ఎడ్ల బండిలోనే వెళ్ళు, కంప్యూటర్లు వాడకు, మొబైల్స్ వాడకు, టెలిఫోన్లు వాడకు, రైలు బండ్లు వాడకు, అన్నీ అక్కడి నుంచి వచ్చినాయి కదా. కాబట్టి విదేశీ టెక్నాలజీ కావాలి, మెడికల్ ట్రీట్మెంట్ కావాలి, చదువులు కావాలి, అన్నీ కావాలి. యేసు దగ్గరికి వచ్చేసరికి విదేశీ దేవుడు ఎందుకు అని అంటారు. విదేశీ టెక్నాలజీ ఎందుకు మరి? ఈ మాట ఏం చెప్తున్నావు చెప్పు, కంప్యూటర్ వాడకుండా చెప్పు, మొబైల్స్ వాడకుండా చెప్పుకో, వాడకుండా చెప్పు, అప్పుడు ఒప్పుకుంటాం నీ చిత్తశుద్ధిని.
ఇంటర్నెట్ వాడకుండా చెప్పు.
ఇదంతా నిష్కారణ ద్వేషంతో వాళ్ళు చేసే వితండవాదాలు తప్ప అందులో వాస్తవమైనటువంటి దృష్టి, సత్యాన్వేషణ అనేది లేదు అందులో.
Okay sir, okay, thank you so much sir.